2023-24 సంవత్సరానికి గాను సింగరేణికి వచ్చిన వాస్తవ లాభాలను ప్రకటించి 35% లాభాల వాటాను కార్మిక వర్గానికి చెల్లించే తేదీని వెంటనే ప్రకటించాలని Telangana బొగ్గుగని కార్మిక సంఘం పిలుపు మేరకు మంచిర్యాల జిల్లాలోని మందమర్రి జీఎం ఆఫీస్ ముందు మందమర్రి ఏరియా ఉపాధ్యక్షులు మేడిపల్లె సంపత్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 2023-24 ఆర్థిక సంవత్సరానికి గాను సింగరేణిలో మునుపెన్నడూ లేని విధంగా 70 మిలియన్ టన్నుల ఉత్పత్తిని రికార్డు స్థాయిలో సాగించడం జరిగిందన్నారు. అంతేకాకుండా ఆర్థిక సంవత్సరం గడిచి 6 నెలలు కావస్తున్న వాస్తవ లాభాలను ప్రకటించడంలో యాజమాన్యం విఫలమైందని మరియు లాభాలను వెంటనే ప్రకటించి అందులోంచి 35% లాభాలను వెంటనే కార్మికులకు అందజేయాలని కోరారు. గతానికి భిన్నంగా ఈ ఏడాది ఇప్పటికీ లాభాలు ప్రకటించకపోవడం వల్ల సింగరేణి కార్మిక వర్గం అయోమయానికి గురవుతుందని వెంటనే దసరా పండుగను పురస్కరించుకుని ఎప్పుడూ చెల్లించే విధంగా లాభాల వాటాను ఈ నెలాఖరు వరకు ప్రకటించకపోతే Telangana బొగ్గుగని కార్మిక సంఘ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కొత్తగూడెంలో మరియు హైదరాబాద్లో ధర్నా నిర్వహించడానికి Telangana బొగ్గుగని కార్మిక సంఘం సిద్ధంగా ఉందన్నారు.
చెల్లించాలని డిమాండ్ చేస్తూ పెద్దలు Telangana బొగ్గుగని కార్మిక సంఘం అధ్యక్షులు శ్రీ మిర్యాల రాజిరెడ్డి గారి పిలుపు మేరకు సింగరేణి వ్యాప్తంగా ఇవాళ జీఎం కార్యాలయాల ముందు ధర్నా చేసి మెమోరాండం ఇచ్చే కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నా. నిజంగా ఇవాళ వర్షము లాంటి ఇబ్బందులు అనుకున్నా నేను, అయినా కూడా ఇంత పెద్ద మొత్తంలో వాస్తవంగా ఇక్కడనే మనమే గెలిచినామనే విధంగా వాళ్ళు ఇంత పెద్ద ఎత్తున హాజరైన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఇవాళ మనం దసరా పండుగ ఒకవైపు 20 రోజులు లేదు, వచ్చే నెల 11వ తారీఖు నాడు దసరా పండుగ జరగబోతున్నది. ఇవాళ సింగరేణి కార్మికులకు పెద్ద పండుగ ఇవాళ దసరా పండుగ. గత సంవత్సరం గౌరవ ముఖ్యమంత్రి ఆనాడుగా ఉన్న కేసీఆర్ గారు మనం రిప్రజెంటేషన్ చేయకముందే బోలా శంకరునిగా 16% నుండి ఇవాళ లాభాల వాటాను 32% తీసుకొచ్చి సుమారు ఒక మస్టర్కు 700 రూపాయలు, 800 రూపాయలు చొప్పున గత సంవత్సరం ఇవాళ కార్మికులకు నిజమైన దసరా చేసిన దేవుడు మన కేసీఆర్ గారు. ఈ రోజు వరకు ఈ లాభాల వాటా కోసం ఇవాళ పోరాటాలు చేసే పరిస్థితి వచ్చిందంటే ఇవాళ సింగరేణిలో ఎటువంటి పరిస్థితులు ఉన్నాయో మనం అర్థం చేసుకోవచ్చు. ఇవాళ వాస్తవంగా ఇప్పటికే లాభాల ప్రకటన రావాలి, ఇవాళ లాభాలు మనం పంచుకోవాలి. ఒక మస్టర్కి ఎంత వచ్చింది, ఏ విధంగా ఉన్నది, వాళ్ళు అసలు ఏం చేయబోతున్నారు ఇవాళ సింగరేణిలో మనకు అర్థమయ్యే పరిస్థితులు అర్థమైతే లేవు. వాస్తవ లాభాలను మనం ఎప్పుడో జూలై ఆగస్టులో ప్రకటించుకొని ఆగస్టు చివరి వారంలో ఇవాళ లాభాల వాటా కేసీఆర్ గారు ఎంత శాతం వస్తుందో ప్రకటించారు. కానీ ఇప్పటి వరకు వాస్తవ లాభాలను ప్రకటించలే. అసలు ఇస్తారా ఇయ్యరా? వాళ్ళు ఏమంటే వాళ్ళ సింగరేణిలో ఉన్న జాతీయ సంఘాలు దీని మీద ఈ రోజు వరకు కూడా కనీసం మెమోరాండాలు కూడా జీఎంలకు ఇస్తలేరంటే దీని వెనక ఏదో పెద్ద కుట్ర జరుగుతున్నదని సింగరేణి కార్మిక వర్గం అంతా అర్థం చేసుకోవాలని మిమ్మల్ని కోరుతా ఉన్నాం, రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. మేము చేసే పోరాటానికి మీరు మద్దతు ఇవ్వాలి. ఇవాళ బేషరతుగా 35% లాభాల వాటాను ఈ నెల 30 తారీఖు నాడు ఇవ్వకుంటే ఏ పోరాటకైనా ఇవాళ సింగరేణి కార్మికులు సిద్ధంగా ఉన్నారు. దాంతోపాటు ఇవాళ దీపావళికి రావాల్సిన వాళ్ళ పిఎల్ఆర్ బోనస్ చర్చలు కూడా 1వ తారీఖు నాడు వాళ్ళ జేబీసీ స్టాండర్డైజేషన్ కమిటీ జరగబోతుంది. కాబట్టి దాంట్లో పిఎల్ఆర్ బోనస్కి సంబంధించి వాళ్ళ 1,00,000 రూపాయలకు పైన 1,25,000 రూపాయల వరకు తీసుకురావాలని వాళ్ళ జాతీయ సంఘ నాయకులను మేము ఇదే వేదిక నుండి డిమాండ్ చేస్తూ ఉన్నాం. వాళ్ళ కేసీఆర్ గారు ఒక సందర్భంలో పిఎల్ఆర్ బోనస్, దసరా అడ్వాన్సు, వాళ్ళ మన లాభాల వాటాను ఒకేసారి వాళ్ళ సింగరేణిలో ఇచ్చిన సందర్భం వాళ్ళ సింగరేణిలో ఉన్నది. కానీ ఇవాళ దీనికోసం కార్మికులు వీధికి ఎక్కాల్సిన పరిస్థితిని తీసుకొస్తున్నారు. కాబట్టి దీనికి వాళ్ళ మన సంఘం ఆధ్వర్యంలో ఇంత పెద్ద పోరాట కార్యక్రమాలు చేస్తున్నాం. కాబట్టి వాళ్ళ మన దేవుడు కేసీఆర్ గారు వాళ్ళ సింగరేణిని కాపాడుకునే బాధ్యత వాళ్ళ Telangana బొగ్గుగని కార్మిక సంఘాన్ని. ఇప్పటికీ అనేక సమస్యలపైన మనం పోరాటం చేస్తూ ఉన్నాం. అనేక సందర్భాల్లో ఇవాళ కార్మికులకు అండగా నిలుస్తూ ఉన్నది, వాళ్ళ కార్మికుల పక్షాన నిలుస్తూ ఉన్నది. వాళ్ళ సింగరేణిలో ఏ కార్మికునికి ఆపద వచ్చినా, ఏ కార్మికునికి ఇబ్బంది వచ్చినా Telangana బొగ్గుగని కార్మిక సంఘం ముందుండి పోరాడుతుంది. కాబట్టి వాళ్ళ గతంలో వాళ్ళ సింగరేణిలో 20,000 మంది కార్మికులు ఇవాళ ఈ యువత అంతా ఉన్నదంటే అది కేసీఆర్ గారి పుణ్యమే. వాళ్ళ కేసీఆర్ గారి సహకారంతో మనం ఎన్నో హక్కులు సాధించుకున్నాం సింగరేణిలో. కానీ ఇవాళ లాభాల వాటా వెంటనే బేషరతుగా ఇవ్వాల్సిన బాధ్యత వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నది, వాళ్ళ ప్రకటన చేయాల్సిన బాధ్యత సింగరేణి యాజమాన్యానికి ఉన్నది. కాబట్టి ఈ 2 రోజుల్లో వాస్తవ లాభాలను ప్రకటించి అనఫీషియల్గా మాకు తెలిసిన వివరాల ప్రకారం ఈ సంవత్సరం 3600 కోట్ల రూపాయలు వాళ్ళ సింగరేణికి వచ్చినాయని ఒక అంచనా ఉన్నది. మరి వాటిని దాస్తా ఉన్నారా, లేకుంటే వాడుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారా? మొన్ననే రాజకీయ ఒత్తిళ్లు జరిగి సింగరేణిలో ఒక నిజాయితీ డైరెక్టర్ను వాళ్ళ డైరెక్టర్ స్థాయి నుండి కూడా తొలగించారంటే ఆయనే ఒకటే చెప్పిండు, సింగరేణి నిధులను బయటికి మళ్లించొద్దంటే ఆయన సంస్థ నుండే డైరెక్టర్ పదవి నుండే తీసేసిరంటే రాజకీయ ఒత్తిళ్లు ఏ విధంగా ఉన్నాయో ఆనాడు రాజకీయ ఒత్తిళ్లు కేసీఆర్ గారు ఉన్నప్పుడు మంచి జరిగింది. 20,000 మందికి ఉద్యోగాలు వచ్చినాయి, లాభాల వాటా వచ్చింది, ఒక సంవత్సరం పెరిగింది. అదేవిధంగా ఇంటి కిరాయి 1% బకాయిలు రద్దు చేసినాం. ఇవాళ బ్యాంక్ లోన్ తీసుకున్న వాళ్లకు 50,000 రూపాయలు సంవత్సరానికి వాళ్ళ తిరిగి రియంబర్స్మెంట్ చేసే మంచి జరిగింది. వాళ్ళ సింగరేణికి చెడు జరిగే పరిణామాలు ఎదురవుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా వెంటనే లాభాలు ప్రకటించాలని Telangana బొగ్గుగని కార్మిక సంఘం డిమాండ్ చేస్తా ఉంది.